శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. శ్రీ అన్నపూర్ణాంబా సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మన దేవాలయంలో 11 మంది బ్రాహ్మణోత్తములచే సోమవారం రోజు విశేషమైనటువంటి మహన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అలాగే ఈ సంవత్సరం విశేషంగా 5 సోమవారాలు రావడం మూలంగా విశేషంగా ఎవరైతే సోమవారం వ్రతం కానీ, విశేషంగా ఈ శివముష్టి అనే పంచధాన్యాలతోటి స్వామివారికి ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క ధాన్యాన్ని వేయడం జరుగుతుంది. అటువంటివి విశేషంగా ఈ సంవత్సరం కొత్తగా అందరూ కూడా పట్టుకోవటానికి వీలు ఉంటుంది. కాబట్టి 5 సోమవారాలు రావడం విశేషమైనటువంటిది. 5 సోమవారాలు రావడం మూలంగా విశేషమైనటువంటి వ్రతాలు కానీ నియమాలు కానీ పాటించే వాళ్ళు ఈ సంవత్సరం పట్టుకోవచ్చు. కాబట్టి అధిక సంఖ్యలో స్వామివారి సేవలో అందుకొని విశేషమైనటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా తమ తమ అభిప్రాయాలను బట్టి ఆ విశేష కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. అలాగే మన శివాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మా యొక్క మనవి.